మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా మార్చి ఇండియా ఎక్స్పో రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి మనం నలుగుతా ఉన్నాం రెండు వేల పంతొమ్మిదికి అరాచక పాలన వల్ల ఇంకా నలిగిపోతా ఉన్నాం ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా చాలా తోటి అన్ని ఆలోచించి చాలా మంది పెద్దలు నలభై ఐదు స్థానాలు కావాలి డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికి రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండుంటే రోజున ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి నైన్టీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఉండాలి దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందులో అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా నా సీట్లని కుదించుకోవడం జరిగింది ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం ఓటు ట్రాన్స్ఫర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో ఎవరైతే కష్టపడి పనిచేశారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభావేదిక మీదుగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను ప్రతి ఒక్కరికి మీ మీ ప్రతిభతోటి మీ సమర్థతో సమర్థతతో మీ అనుభవం ఎలా ఉందో దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది భవిష్యత్తులో పదవులు మన ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఎలాంటి పదవులు మీ సమర్థతకి మీ ప్రతిభకి తగ్గట్టుగా ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి జన ప్రతి వీర మహిళలకి ప్రతి జనసేన మద్దతుదారులందరికీ కూడా మన ఓటు టీడీపీకి వెళ్ళటం ఎంత ముఖ్యమో టీడీపీ ఓటు కూడా మనకు రావడం అంతే ముఖ్యం జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితేనే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి అందుకని ఎలాంటి ప్రపంచాల మధ్యలో ఒకటి రెండు వచ్చినా వైసీపీ దుష్టపండాగాలు పని ఏదన్నా ఎలాంటి విభేదాలు సృష్టించినా వాటిని అందరం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మేము పూర్తి సంసిద్ధతతో ఉన్నాం ఆయన సిద్ధం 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 అని చావుగడతా ఉన్నారు బాబు నీకు యుద్ధం ఇస్తాం నీకు అది ఎలా ఎందుకు యుద్ధం చేస్తా ఉంటే ప్రజలు తిరిగి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి యుద్ధం చేస్తాం నీకు అయితే మనస్ఫూర్తిగా ప్రజలందరికీ కూడా చాలా శుభదినం మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మనం గెలుస్తున్నాం జై జనసేన జై టీడీపీ జై